హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది PORUMAMILLA world YouTube channel. ఈరోజు మనం శ్రీ నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శించబోతున్నాము. ఇది పోరుమామిళ్ల నుండి బద్వేల్ దారి మీద సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎరవన్నబావి అనే ప్రదేశం దగ్గర నుండి ఎడమవైపు తీసుకుంటే కొంచెం ముందుకు వెళ్తే సుమారు ఏడు వందల మీటర్లు కొండపైకి నడవాల్సి ఉంటుంది. అదేగిన బద్వేల్ నుంచి వస్తే ఇరవై ఒకటి కిలోమీటర్ల నుండి రైటుకు తీసుకొని ఏడు వందల కిలోమీటర్లు ఏడు వందల మీటర్లు కొండపైకి నడవాల్సి ఉంటుంది. అక్కడే మనం ఈ పవిత్రమైన ఆలయాన్ని సందర్శించబోతున్నాము. ఈ దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున ఇక్కడ అంగరంగ వైభవంగా పూజలు, అన్నదాన కార్యక్రమాలు, భజనలు కార్యక్రమాలు నిర్వహించబడతాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ మధ్యాహ్నం అన్నప్రసాదం కూడా పొందుతారు. ప్రతి నెల భక్తులే స్వయంగా ముందుకు వచ్చి అన్నదానం నిర్వహిస్తారు. ఆలయంలో నరసింహస్వామి విగ్రహంతో పాటు ఇక్కడ ఒక శివాలయం, ఒక నంది విగ్రహం, నాగదేవత విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఎంత హాయిగా ఉంటుందో. చుట్టూ పచ్చని చెట్లు కానివ్వండి, తాజాగా ఉంటుంది. పొల్యూషన్ లేకుండా మనసుకు ఓ ఆహ్లాదకరమైన అనుభూతిని కలుగుతుంది. ప్రతి నెల ఈ స్వాతి నక్షత్రం రోజున ఇక్కడ పూజా కార్యక్రమాలు జరిగి అలాగే భక్తులకు అన్నదాన ప్రసాదాలు కూడా జరుగుతాయి. ఇక్కడ ఈ వీడియోలో మీరు చూసుకున్నట్టయితే ఒక చిన్న శివాలయంను కూడా నిర్మించారు. ఇక్కడ మీరు వీడియో చూస్తున్నట్టు ఇది హోమం. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నాగదేవత విగ్రహాలు కూడా ఎంత శిలా శిల్పితో ఎంత అందంగా చెక్కారు. అలాగే ఒక శివుని అదే విగ్రహం.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక శివలింగాన్ని కూడా ఎంత బాగుందో. అలాగే ఒక నంది విగ్రహాన్ని కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ ప్రతి నెలలో ఒక్క రోజైనా ఇలాంటి పవిత్రమైన గుడిని సందర్శించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది, ఒత్తిడి తగ్గుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అక్కడ ఒక బసవన్న ఆవును కూడా పెంచడం జరిగింది. అలాగే ఇక్కడ ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉందో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే PORUMAMILLA world YouTube channel subscribe.